తినే కొద్దీ తినాలనిపించే కోడిగుడ్డు వేపుడు అండి. మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో ఉండే కోడిగుడ్డు వేపుడు. అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనం కోడిగుడ్డుతో ఒక వెరైటీగా చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు వేపుడు అయితే చేసేద్దాము. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమంటే, ముందుగానే ఉడకపెట్టుకున్న ఒక ఆరు కోడిగుడ్లు, అలాగే ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ, ఒక ఐదు నుంచి ఆరు తెల్లగడ్డ పాయలని కచ్చాపచ్చా దంచి పెట్టుకోవాలి. ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా మిరియాల పొడి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర. ఇదే అంటే దీంట్లో మెయిన్ ఐటమ్స్. దీంతో మనకు చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం కోడిగుడ్లు ఉడకపెట్టుకున్నాం కదా, ఆ కోడిగుడ్లను ఈ విధంగా కట్ చేసుకోండి. షేప్ అనేది మీ ఇష్టం అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పొడుగుగా అయితే కట్ చేసుకున్నాను. లోపల పచ్చసొన అనేది మనం కట్ కాకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఇది మనం ఫ్రై చేసేటప్పుడు పచ్చసొన అనేది పొడి కాకుండా చూసుకోవాలండి. అందుకే ఈ విధంగా మనము కట్ చేసుకోకుండా ఈ విధంగా తెల్ల సొనను మాత్రమే ఈ విధంగా రెండు ముక్కలు అయితే కట్ చేశాను. మీరు దీన్ని కావాలంటే చిన్న చిన్న బిట్లుగా అయినా చేసుకోవచ్చు. నేనైతే పొడుగు విధంగా కట్ చేసుకున్నాను. ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ అండి. ఇది ఇది మనకు పప్పన్నంలో కానీ రసమన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ చాలా హైలైట్గా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎలాంటి హడావుడి లేకుండా చికెన్ మటన్ దొరకని టైంలో ఈ విధంగా కోడిగుడ్లతో చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉండే రెసిపీని చేసి పెట్టండి. సూపర్గా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది ఇది. ఇదే విధంగా మనం ఉడకపెట్టిన కోడిగుడ్ల ముక్కలన్నీ మనం నీట్గా అయితే కట్ చేసుకునేద్దాము. కోడిగుడ్డుతో మనం ఎన్నో రకాలుగా ప్రయోగ ప్రయోగాలు చేయొచ్చండి. రెసిపీస్ అన్నీ చాలా బాగా సక్సెస్ అవుతాయి. వంట రాని వాళ్ళు కూడా ఏదైనా స్టార్ట్ చేయాలన్నప్పుడు చేయాలన్నప్పుడు కోడిగుడ్డుతో ట్రై చేయండి. మీరు ఎలా చేసినా కూడా ఉప్పు కారం అనేది మీరు బ్యాలెన్స్ చేసుకుని చేసుకున్నారంటే ఏ రెసిపీని కూడా టేస్ట్గా ఉంటుంది. అందులో ఎగ్ కూడా చాలా బాగుంది టేస్ట్ అనేది. ఇది ఎక్కువ మనకు నార్త్ సైడ్ దాబాలో కనిపిస్తుంటుందండి. వాళ్ళు పుల్కాలు, పరోటాలు, చపాతీలు ఇది చాలా ఇష్టంగా తింటారు. మన తెలంగాణ సైడ్ కానీ ఆంధ్ర సైడ్ కానీ వెల్లుల్లి కారం, ఉల్లికారం వేసి చేస్తాం కదా, దాంట్లో ఇది కొంచెం చేర్పు మార్పులతో చేశాను. సూపర్గా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చ సొనతో ఒక పక్క, తెల్ల సొనతో ఒక పక్క కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకుందాము. ఆ కడాయిలో రెండు చెంచాల నూనె అయితే పోసానండి, మీడియం చెంచాతో. నూనె అనేది మనకి మాత్రం సరిపోతుంది, ఎక్కువ ఏం పట్టదు కోడిగుడ్లకు. నూనె వేడెక్కిన తర్వాత మీడియం సైజ్ ఎర్రగడ్డ సన్నగా కోసుకుని కదా, అది వేసుకోవాలి. ఎర్రగడ్డలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది మనకు. ఒక్క నిమిషం అలాగా ఫ్రై చేసుకుందాం. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఒక నిమిషం మనం అలా ఫ్రై చేసిన తర్వాత లైట్గా మనకు ఎర్రగడ్డలు అనేది కలర్ మారుతాయి కదా, ఆ స్టేజ్లో ఒక ఐదు నుంచి ఆరు తెల్లగడ్డ పాయలని కచ్చా పచ్చగా దంచుకొని ఇందులో వేసుకుందాము. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకుందాం మనము. ఎర్రగడ్డలు అలాగే మనకు తెల్లగడ్డలు ఫ్రై అవుతుంటే మంచి అరోమా ఫ్లేవర్ అండి, కిచెన్ అంతా గుమ్మ గుమ్మలాడుతూ ఉంటుంది. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం అలాగా ఫ్రై చేసుకున్నాం మనము.
తెల్లగడ్డ అనేది మనకు పచ్చివాసన బాగా వెళ్ళిపోవాలండి. ఇప్పుడు పొడి మసాలా అయితే వేసుకుందాం. ఒక స్పూన్ కారము, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కరివేపాకు ఒక రెమ్మ, కరివేపాకును చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని మనం వేసిన ఐటమ్స్ మొత్తము ఎర్రగడ్డలో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనం పొడి మసాలాలు వేసిన తర్వాత స్టవ్ని పూర్తిగా నేను సిమ్లో పెట్టేశానండి. ఎందుకంటే పొడి మసాలాలు వేసిన తర్వాత మనం హైలో కానీ మీడియంలో పెట్టకూడదు. ఎందుకంటే మనకు మసాలా అనేది మాడు వాసన వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే మనము పూర్తిగా స్టవ్ని సిమ్లో పెట్టేసి ఈ విధంగా జస్ట్ ఒక ఐదు సెకండ్లు మసాలా మనం ఫ్రై చేసుకుందాము. మనకు పొడి మసాలా పడితే కూడా మంచి అరోమా ఫ్లేవర్ అయితే మన మసాలాలో వస్తుందండి. జస్ట్ ఒక ఐదు నుంచి ఆరు సెకండ్లు కానీ ఐదు సెకండ్లు కానీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు అయితే ఈ స్టేజ్లో వేసుకొని మసాలాలో ఉప్పు మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనము మనకి ఎర్రగడ్డలు కానీ మసాలా కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తామంటే మనం కట్ చేసి పెట్టిన కోడిగుడ్డు ఉంది కదా, ఆ తెల్లసొన అయితే వేసేద్దాము. కోడిగుడ్లతో మనం ఎలాంటి రెసిపీ చేసినా కూడా తొందరపడద్దండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని చేయాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. మనం హైలో పెట్టినా కానీ కొద్దిగా మీడియంలో పెట్టినా కానీ దాని టేస్ట్ అనేది లబ్బర్లా వచ్చేస్తుంది. అలా కాకుండా కోడిగుడ్లు చేసేటప్పుడు కనీసం ఒక పది నిమిషాలైనా ఏ రెసిపీ చేసినా కూడా మీరు ఈజీగా పది నిమిషాలు చేసుకుని చేయండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది మనకు కోడిగుడ్డు రెసిపీ అనేది ఏదైనా కానీ. ఈ విధంగా మసాలాలో మనము కోడిగుడ్డు వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలండి. గట్టి కలుపుకోకుండా ముక్కలు విరిగిపోకుండా కడాయిని ఈ విధంగా కింద పని చేసుకున్నాం అంటే మనం వేసిన మసాలా మొత్తం కోడిగుడ్డు ముక్కలకు బాగా పట్టాలి. అప్పుడు దాంట్లో మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కానీ వస్తుంది. ఈ విధంగా ఒక నిమిషం అలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ అయితే నేను పూర్తిగా సిమ్లోనే పెట్టేశాను. ఇది ఎంత స్లోగా మనకు ఫ్రై అయితే టేస్ట్ అనేది కోడిగుడ్లు మనకు అంత బాగా వస్తుంది. మసాలా కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఎక్కువ మనకు మాడకుండా పచ్చిగా లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఐదు సెకండ్లు ఒకసారి మనం కోడిగుడ్లను కలుపుతూ ఉంటే మసాలా మొత్తం కోడిగుడ్లకు పట్టి బాగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కూరగాయలు అనేది చాలా రేట్లు ఉన్నాయండి. ఏది ఎత్తినా కూడా మనకు కేజీ వంద రూపాయలు ఎక్కడ ఉన్నాయి కదా. ఈ టైంలో మీరు కోడిగుడ్లను బాగా ఎంజాయ్ చేయండి. రకరకాల రెసిపీలు చేసుకుని తినండి. తినేవాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన పచ్చిసొన ఉంది కదా, అవి కూడా వేసేసి మనకు ఈ విధంగా కలుపుకోవాలండి. గరిటెతో కాకుండా కడాయిలో ఈ విధంగా కింద పైన చేసుకున్నాం అంటే అవి కూడా మసాలాలో బాగా మిక్స్ అయిపోతాయి. మసాలా కూడా దానికి బాగా పడుతుంది. ఈ స్టేజ్లో ఎందుకు వేసామంటే మనం ముందుగా పచ్చసొన అనేది కలిపేటప్పుడు పొడి కాకుండా ఉంటుంది. మనకు మసాలా అనేది బాగా పచ్చసొన బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఈ విధంగా మనం కలుపుతూ కడాయిని కిందికి పై చేస్తున్నామంటే మసాలా పచ్చసొనలో కూడా బాగా పడుతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక సీక్రెట్ మసాలా అయితే చెప్తానండి. ఇది ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇది ఏ మసాలా అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఈ మసాలా వేసిన తర్వాత మనం కోడిగుడ్లు బాగా విధంగా కలుపుకోవాలి. గరిటె పెట్టకుండా ఈ విధంగా మనము కడాయిలోనే కింద పైన కలుపుకున్నామంటే మసాలా మొత్తం కోడిగుడ్లకు బాగా పడుతుంది. ఎక్కడ కూడా మనకు కోడిగుడ్లు కానీ తెల్లవి అలాగే పచ్చసొన అనేది పొడి కాకుండా ఉంటుంది. అసలు మనకు ఆ పొడి వేయగానే మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ అండి, సూపర్గా ఉంటుంది. మన ఇంట్లో గుమ్మ గుమ్మలాడుతుంది ఆ వాసనతో.
ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మనము ఫ్రై చేసుకోవాలి. ఆ పొడి వేసిన తర్వాత ఆ పొడి వల్ల ఏమంటే మనకు ఫ్లేవర్ అనేది టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మనలో కొంతమంది కోడిగుడ్లు తినని వాళ్ళు ఉంటారు కదా, నీసు వాసన అని, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, లొట్టని వేసుకుని తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ విధంగా మనం కడాయిలో అడ్జస్ట్ చేసుకుంటూ మసాలా కోడిగుడ్డు ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. అసలు మనకు ఇది మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంటుందండి. మన కిచెన్ ఇండ్లంతా గుమ్మగుమ్మలాడుతూ ఏదో పెద్ద నాన్ వెజ్ వంట చేసినట్లుగా మనకు అంత మంచి సువాసన అయితే వస్తుంది. చెప్పాను కదా, స్టవ్ అనేది మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేస్తున్నాం అంటే మనకు అనుకున్న టేస్ట్ అనుకున్న ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుంది మన కోడిగుడ్డు వేపుడు అనేది. ఈ విధంగా ఒక్క ఐదు సెకండ్లు అలా పెడుతూ మనము మసాలాను బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన కోడిగుడ్డు వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో గుమగుమలాడుతూ మన కోడిగుడ్డు వేపుడు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ప్లేటింగ్ అయితే చేద్దాము. ఆ సీక్రెట్ మసాలా ఏమంటే గరం మసాలా అండి. గరం మసాలా మనము ఒక సెవెంటీ పర్సెంట్ కోడిగుడ్డు ఫ్రై అయిన తర్వాత వేసామంటే ఆ ఫ్లేవర్ అనేది ఎగ్లో కూడా బాగా పడుతుంది, మసాలా కూడా బాగా పడుతుంది. ఒకసారి గరం మసాలా వేసి కోడిగుడ్డు వేపులో ఫ్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అది మీరు హోమ్ మేడ్ అయినా ప్యాకెట్ మసాలా అయినా కూడా చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కాదండి, ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి, కోడిగుడ్డు ఫ్రై సూపర్గా ఉంటుంది. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.